ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం October 28, 29, 30వ తేదీల్లో kanya రాశి వారికి ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఒంటరిగా వీడియో చూడండి. అయితే kanya రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారిని రహస్యంగా ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి ఎవరు, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే గనుక kanya రాశి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. kanya రాశి గురించి మాట్లాడుకోవాలి అంటే kanya రాశి రాశి చక్రంలో మనందరికీ తెలిసిందే, kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఇక ఏ ఏ నక్షత్రాలు kanya రాశికి చెందుతాయి అని గనక మనం చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గనక గమనిస్తే నాయకత్వ లక్షణాలు kanya రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అయితే ఇప్పుడు kanya రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే kanya రాశి సూర్యుడి ఆధిపత్యం కలిగిన రాశి, అలాగే అగ్నితత్వానికి చెందింది. ఈ రాశి వ్యక్తులు ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆకర్షణ, నాయకత్వం వంటి లక్షణాలతో నిండి ఉంటారు. అయితే వీరు ఎక్కడున్నా సరే ఇతరుల దృష్టిని ఆకర్షిస్తారు. kanya రాశి గురించి మనం చెప్పుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో గ్రహస్థితులు కనుక వీరికి గమనిస్తే అంటే 2025వ సంవత్సరం October 28, 29, 30వ తేదీల్లో వీరికి kanya రాశిపై శుక్రగ్రహం మరియు రాహువు యొక్క సున్నితమైన ప్రభావం ఉంది. శుక్రుడు ప్రేమ, ఆకర్షణ, సౌందర్యానికి ప్రతీక. రాహు రహస్యత, ఆకర్షణ, అలాగే మాయా దృష్టికి సూచిక. ఈ రెండు గ్రహాల కలయిక kanya రాశి వారికి రహస్యమైన ప్రేమ సంబంధం లేదా ఎవరో రహస్యంగా ఆకర్షితులు అవ్వడం అనే యోగాన్ని సృష్టిస్తుంది. kanya రాశి వారి పంచమ భావం అంటే ప్రేమ, రొమాన్స్ ని సూచించే భావం ప్రస్తుతం బుధుడి ప్రభావంలో ఉంది. బుధుడు మాటల గ్రహం కాబట్టి ఈ రహస్య ప్రేమ ఎక్కువగా మాటల ద్వారా కాకుండా సంకేతాల ద్వారా వ్యక్తమవుతుంది. ఈ యోగాల ప్రకారం ఒక వ్యక్తి kanya రాశి వారిపై గాఢమైన ఆకర్షణను పెంచుకుంటారు. అయితే ఆ వ్యక్తి kanya రాశి వారికి బహుశా సన్నిహితంగా ఉండే అవకాశం కూడా ఉంది. అంటే కార్యాలయంలో సహోద్యోగి కావచ్చు, పాఠశాల లేదా కాలేజీలో మీ యొక్క స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ, లేదా మీ యొక్క స్నేహితులకి సంబంధించినటువంటి ఎవరైనా వ్యక్తి కావచ్చు. అంటే ఈ ఆకర్షణను రహస్యంగా ఉంచడానికి కారణం చంద్రగ్రహం. ఈ యొక్క దృష్టి చంద్రుడు ఈ సమయంలో kanya రాశి నుండి ద్వాదశ స్థానం అంటే రహస్యాలు, మనసు విషయాలు సూచించే స్థానంలో ప్రయాణిస్తున్నాడు. అందుకే ఆ వ్యక్తి తన మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టలేకపోతున్నారు. అయితే kanya రాశి వారిలో ఉన్నటువంటి చిత్రరహిత చమత్కారం ఏదైతే ఉందో, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అదృశ్యమైన కాంతి, వీరి యొక్క ఆత్మవిశ్వాసం, వీరు మాట్లాడే తీరు, ఇతరులను ప్రోత్సహించే స్వభావం, ఇవన్నీ కలిపి ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తాయి. అంటే ఒక అయస్కాంతం లాగా ఇతరులను ఆకర్షిస్తాయి. శుక్రుడు మరియు సూర్యుడు మధ్య ఉన్న శక్తి యుద్ధం వల్ల kanya రాశి వ్యక్తులు ఈ మధ్య మరింత ఆత్మవిశ్వాసం, అందం, ఆత్మీయతతో కనిపిస్తున్నారు. అదే ఆ వ్యక్తిని మాయలో పడేస్తుంది. అయితే ఆ సమయంలో గ్రహ సూచనలు గనక గమనిస్తే జన్మ కుండలిలో 5వ భాగం అంటే ప్రేమ భావంపై రాహు దృష్టి ఉన్నప్పుడు మనపై ఎవరో గోప్యంగా ఆకర్షితులు అవుతారు. కానీ మనకు తక్షణం ఆ విషయం తెలీదు. అదే ఇప్పుడు kanya రాశి వారి యొక్క జీవితంలో జరుగుతుంది. రాహు చూపించే ఆకర్షణ చాలా సున్నితమైంది, మాయాజాలం లాంటిది. ఆ వ్యక్తి మాట్లాడేటప్పుడు కళ్ళల్లో కొంత సిగ్గు కానీ హృదయంలో గాఢమైన ఆకర్షణ వారికి ఉంటుంది. kanya రాశి వారికి ప్రస్తుతం శుక్రుడు kanya రాశి వారి యొక్క మిత్ర రాశి అయిన తులారాశిలో సంచరిస్తున్నాడు. ఇది గోప్య ప్రేమ ఆకర్షణ యోగంగా పరిగణించబడుతుంది. తులారాశి శుక్రుడి స్వగృహం కావడం వల్ల ప్రేమ భావాలు మరింత మృదువుగా, సున్నితంగా మారుతాయి. కానీ చంద్రుడు ద్వాదశ స్థానం అంటే రహస్య భావంలో ఉండటం వల్ల ప్రేమ మాత్రం బయటికి రాదు. ఇప్పుడు మీరు గమనించవలసినటువంటి అంశం ఏంటంటే kanya రాశి వారికి రహస్యంగా ప్రేమించే వ్యక్తి తులారాశి వారికి చెందిన వారి ఉండొచ్చు, లేదా మిథున రాశికి చెందిన వ్యక్తులు కావచ్చని జ్యోతిష యోగాలు సూచిస్తున్నాయి. తులారాశి వ్యక్తులు శుక్ర ప్రభావంలో ఉంటారు. వీరికి అందం, సౌందర్యం, స్నేహపూర్వకత ఎక్కువగా ఉంటుంది. kanya రాశి వ్యక్తుల ఆత్మవిశ్వాసం, నాయకత్వం వీరిని గాఢంగా ఆకర్షిస్తుంది. తులారాశికి చెందినటువంటి వ్యక్తి దృష్టిలో kanya రాశి వ్యక్తి అంటే కనుక ఒక చలించని సూర్యుడు. kanya రాశికి చెందినటువంటి వ్యక్తులు చలించని సూర్యుడిలాగా కనిపిస్తారు, కాంతివంతంగా కనిపిస్తారు. గర్వం ఉన్న వ్యక్తులుగా కనిపించినప్పటికీ హృదయంలో మృదుత్వం ఉంటుందని తులారాశి వ్యక్తులు గమనించి kanya రాశి వారిపైన ఆకర్షితులవుతూ ఉంటారు. అలాగే మిథున రాశి వ్యక్తులు కూడా బుధుడి ప్రభావంలో ఉంటారు. వీరికి తెలివితేటలు, చురుకుతనం, సంభాషణ, చాతుర్యం కూడా ఎక్కువ. kanya రాశి వారితో మాటలతో ఆటలు ఆడటం అంటే వీరికి చాలా ఇష్టం. కానీ హృదయంలో మాత్రం రహస్యంగా ప్రేమను దాచుకుంటారు. వీరు మిథున రాశి వ్యక్తులతో కానీ తులారాశి వ్యక్తులతో కానీ ఎక్కువగా సమయం గడుపుతున్నారంటే అక్కడే ఆ రహస్య ప్రేమ విత్తనం ఉందని గ్రహించాలి. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి మనపై రహస్యంగా ఆకర్షితుడయ్యాడో లేదో కొన్ని సూచనల ద్వారా తెలుస్తాయి. అయితే ఈ సమయంలో kanya రాశి వారికి కొన్ని సంకేతాలు కనిపించవచ్చు. చంద్రుడు మరియు శుక్రుడు యోగం ఏర్పడే రోజుల్లో ఆ వ్యక్తి నుండి ఏదో ప్రత్యేకమైన దృష్టి లేదా యాదృచ్ఛికంగా కలిసే సందర్భం పొందవచ్చు. అలాగే స్వప్నాల్లో ఆ వ్యక్తి కనిపించడం, రాహు ప్రభావం ఉన్నప్పుడు ప్రేమికులు తమ భావాలను స్వప్న రూపంలో వ్యక్తపరుస్తారు. మీరు ఇటీవల ఒక వ్యక్తిని కలలో తరచుగా చూస్తుంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, జ్యోతిషపరంగా అది రహస్య ప్రేమ దృష్టి అని మీరు గమనించాలి. అలాగే kanya రాశి పంచమ భావంలో గోచార బుధుడి ప్రభావం కనిపిస్తుంది. మాటల రూపంలో కానీ, మెసేజ్ల రూపంలో కానీ, లేదా సోషల్ మీడియాలో చిన్న సంకేతాల రూపంలో వారి ప్రేమ వ్యక్తమవుతుంది. ఉదాహరణకి ఆ వ్యక్తి మీ మాటలకు అప్రమత్తమై స్పందన ఇవ్వడం, తరచూ మీ యొక్క విషయాలు అడగటం, లేదా మీ యొక్క అభిరుచులు తెలుసుకోవాలి అనుకోవడం ఈ విధంగా జరుగుతూ ఉంటే గనక వారు మీ పట్ల ఆకర్షితులయ్యారు అనే విషయాన్ని మీరు గమనించవచ్చు. ప్రస్తుతం శుక్ర రాహు యోగం కారణంగా ఆ వ్యక్తి మనసులో ఉన్న ప్రేమ, భయం మరియు ఆకర్షణ కలయికగా ఉంటుంది. ఆ వ్యక్తి ఇలా అనుకుంటూ ఉండొచ్చు, మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను, కానీ ఆ విషయం బయటికి చెబితే మీరు దూరం అవుతారేమో అని వారి మనసులో అనుకుంటూ ఉండొచ్చు. idhe రాహు యొక్క మాయ. రాహు ప్రేమను దాచిపెట్టమని, సత్యాన్ని ఆలస్యం చెయ్యమని ప్రేరేపిస్తుంది. అందుకే ఆ వ్యక్తి మౌనంగా మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మీ స్నేహం విలువైందని చెబుతారు, కానీ అసలు మనసులో ఉన్న మాటను మాత్రం బయట పెట్టరు. అయితే kanya రాశి వారు సాధారణంగా తమను ఎవరు ఇష్టపడుతున్నారో త్వరగా గ్రహించగలుగుతారు. కానీ ఈసారి చంద్రుడు ద్వాదశ స్థానంలో ఉండటం వల్ల మీ యొక్క ఆలోచన మందగిస్తుంది. మీకు ఒక చిన్న అనుమానం వస్తుంది, ఈ వ్యక్తి నాతో ఏదో ప్రత్యేకంగా ప్రవర్తిస్తున్నారు అని. కానీ మీరు దాన్ని పట్టించుకోలేకపోతారు. అదే సమయంలో ఆ వ్యక్తి మీకు చిన్న చిన్న సేవలు చేస్తూ మీ దగ్గర ఉండటానికి కారణాలు వెతుకుతూ ఉంటారు. అయితే జ్యోతిష్యరీత్యా ఈ యొక్క రహస్య ప్రేమ అనేది 2025వ సంవత్సరం October 28, 29, 30వ తేదీలో బయటికి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కారణం, October 28వ తేదీన శుక్రుడు kanya రాశి మూడవ భాగంలో గోచరిస్తాడు. అక్కడ బుధుడు మరియు చంద్రుడు కలుస్తారు. ఇది ప్రేమ ప్రకటన యోగం. అంటే ఆ వ్యక్తి తన భావాలను ఎట్టకేలకు చెప్పే అవకాశం అయితే ఉంది. అయితే మీరు ఆశ్చర్యపోతారు, ఎందుకంటే మీరు ఆ వ్యక్తిని స్నేహితులుగా మాత్రమే చూస్తారు. కానీ ఆమె లేదా అతడు కానీ మనసులో ఈమె పైన గాఢమైన ప్రేమను దాచుకున్నారనే విషయం తెలిసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ విధంగా kanya రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఒక వ్యక్తి రహస్యంగా వీరిని ఇష్టపడుతున్నారు. అయితే వారు ఎవరో తెలుసుకొని మీరు వారితో బంధాన్ని కొనసాగించాలా వద్దా అనే విషయంపై ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఇలా October 28, 29, 30వ తేదీల్లో kanya రాశి వారికి ఎవరు వీరిని ఇష్టపడుతున్నారు అనేది రివీల్ అవ్వబోతోంది. సో చూస్తారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా kanya రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.